Welcome to MANA NEWS. వార్తలు చదువుతుంది మాధురి. ఘనంగా పూర్వ విద్యార్థుల సమ్మేళనం సూర్యాపేట జిల్లా సూర్యాపేట మండల కేంద్రంలోని వెన్నెల రిసార్ట్స్లో ఆదివారం రోజున 1996-97 బ్యాచ్కు చెందిన 10వ తరగతి పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో భాగంగా నేతాజీ విద్యా మందిర్ హై స్కూల్ ప్రిన్సిపల్ మరియు మాజీ ఎంపీ, రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్, నాగమణి దంపతులు హాజరై కార్యక్రమాన్ని పూర్వ విద్యార్థులతో కలిసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు జన్వేస్లీ, అంజయ్య, చారి, జోసెఫ్, పాపయ్య, విజయాలు, లక్ష్మి, భాను, పద్మజ, చంద్రకళ, పూర్వ విద్యార్థిని విద్యార్థులు, Power of YouTube News Channels Association అంతర్జాతీయ అధ్యక్షులు, పీవీసీ న్యూస్ దమ్మున్న ఛానల్ చైర్మన్, సినీ నిర్మాత టైగర్పురం సంతోష్ కుమార్, పొన్నం సైదులుగౌ, బూర బాల సైదులుగౌ, కొంగారు ఉపేందర్, రచ్చ రాము, మైలారపు శ్రీనివాస్, వీరభద్రయ్య, ఫరీద్, చిన్న బి సైదులు, పెద్ద బి సైదులు, శంకర్ యాదవ్, సునీత, ఝాన్సీ, శ్రీదేవి, భాగ్యలక్ష్మి, ఉమా, నాగరాణి, నాగమణి, సరిత, ఇందిర, సుజాత, కల్పన, కరుణ పాల్గొన్నారు.
నిమ్మకాయ సార్కి.
నేను సంస్థ పెట్టినాక నాకెందుకో ఇక ఈ వర్గాల నుంచే, అంటే పేదరికంతో ఉన్నటువంటి దాంట్లోనే మనం ముందుకు తీసుకుపోతే మనకు నా ఆలోచన తగ్గట్టు, తర్వాత పిల్లలందరూ కూడా బాగా కావాలి అనేటువంటి ఆలోచనతోటి అట్లా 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 ఇక నేను డిగ్రీ 83 డిగ్రీ చేసేసినాం. ఇక అట్లే ఇది చూసుకుంటా నా కుటుంబం ఇది అది అంతా ఇక నడుచుకుంటా పోతుంది మంచిగా. ఏటా ఏటా స్ట్రెంత్ 30-40 మందితో మొదలు పెడితే 82లో 89-90కి వెళ్ళి నాది 300 స్ట్రెంత్కి వచ్చేసింది. ఎప్పుడు వెనక చూడలే, 400, 450. నేను 1998లో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుని అయినాక మీకు ఎవరి తెలియదు రాజకీయాలు ఉన్నది. నా ఊరు రాజకీయాలు, మండల రాజకీయాలు అవన్నీ చేసేది ఒక భాగం. కానీ స్కూల్కి వచ్చిందంటే మళ్ళీ మూడొక రాజకీయ ముచ్చట పోయేది, ఎవరికి ఇబ్బంది కలగనిపోయేది. నా పని ఏందో నేను చూసుకొని, నా అదృష్టం మంచి స్టాఫ్ దొరకడం, మంచి పేరెంట్స్ కూడా నాకు దొరకడం, సహకరించింది వాళ్ళు కూడా. తర్వాత నేను జిల్లా తెలుగుదేశం అధ్యక్షుడినయ్యి రాష్ట్ర వ్యాప్తంగా అధ్యక్షులు చంద్రబాబు నాయుడు అనౌన్స్ చేసినప్పుడు ఫ్రంట్ పేజీలో నా పేపర్ వచ్చినప్పుడు తెలిసింది మా సార్ తెలుగుదేశం అన్నట్టు. అంటే అంత జాగ్రత్తగా నడిపినాం. ఎందుకంటే మాది ఇది, ఈ వృత్తి చాలా పవిత్రమైనది.
ఉపాధ్యాయ వృత్తి చాలా పవిత్రమైంది అన్ని వృత్తుల కంటే. అటువంటి వృత్తిలో ఉండి పిల్లలకు అన్యాయం చేయొద్దు అనేదే నా కాన్సెప్ట్. ఆ రోజుల్లో సార్లు, టీచర్లు మర్యాద మర్యాద, అమ్మ రాండి తిందాం, కూర్చుందాం, మాట్లాడుకుందాం, చేదా. కానీ వృత్తి కాడ వస్తే మాత్రం ఒక పీరియడ్ 5 నిమిషాలు అటు ఇటు ఉన్నా నా ఆలోచన మారేది. వాళ్ళకు కూడా తెలిసి ఇక్కడ ఉన్నాం కదా, కానీ వాళ్ళు కూడా ఎప్పుడు ఇబ్బంది కలగనైపోయేది. టైంకి వచ్చేది చేసేది. ఒక 3-4 పీరియడ్లు చూసుకొని నేను మళ్ళీ ఇలా గొప్ప చెప్పిపోయేది. కొద్దిగా గ్రాంట్ నీడ్ అయినాక మనోళ్ళు కూడా కొద్దిగా ముదిరిపోయింది. అంటే ఎట్లుంటుందంటే ఈ సాగర్ సార్ ఉండే, మన కిషోర్ ఉండే, లింగమూర్తి అంటే సరే పెద్ద నడిచేది ఉండేది. కానీ వీళ్ళు కొద్దిగా సాగుబాటు సాగించుకున్న వాళ్ళు, మీకు తెలియదు కొన్ని కొన్ని రంగాల. నేను చెప్పిన, అరే భలే భలే వాళ్ళకు నువ్వు నౌకర్లు ఇస్తున్నావా, ఇది గ్రాంట్ నీడ్ పోస్టులు వచ్చినాయి. మా పద్మ చెప్పినట్టు కూడా అందరికీ ఇవ్వాలి అని అనుకున్న 10 వస్తాయి అనుకున్న పోస్టులు 7 వస్తాయని, 7 పోయి 5 వచ్చినాయి. ఏది అప్పుడున్న దాంట్లో మనకు పిఎస్ వరకే వచ్చినాయి. అయితే ఇంతలా అదృష్టం మా గవర్నమెంట్ డిఎస్సి పాటు రావటం, ఇంకా మా బ్రదర్ కూడా పీఈటీ అని ఉండే, ఇంకోనికి రికార్డ్ అసిస్టెంట్, ఇంకోనికి ఎవరు కూడా పెడదాం అనుకున్నాం 10 దానికి వస్తే మనం వాళ్ళు. తర్వాత నా కాడ పని చేసే వాళ్ళకి ఇవ్వాలని వీళ్ళందరికీ ఇచ్చిన. అక్కడెక్కడ నేను పైసలు కూడా వేయాలి, ఏం ఆశించలే వీళ్ళ కాడ. ఎప్పుడు నేను ఎంత ఇస్తా అంత.